నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ఆఖరి కోరిక. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుమార్ వర్మ గారు తన భార్య కర్మకాండలన్నీ పూర్తి చేసి ఇంటికి చేరుకోగానే తన కొడుకులు కోడళ్ళు చేసే చిల్లర పనులు చూసి ఆయన కాళ్ల కింద నేల జారిపోయింది. ఒక పక్క కన్నతల్లి చితిమంటలింకా ఆరనే లేదు. కన్నతల్లి పోయిందనే బాధ కొడుకులకి గాని కోడళ్లకు గాని ఏ కోశానా లేదు. తలుపు తెరవగానే కొడుకు కోడళ్ల మాటలు, వాళ్ళు చేస్తున్న పనులు చూసి కుమార్ వర్మ గారు కోపంతో ఊగిపోయారు. కొడుకు కోడళ్లను చూస్తూ ఉంటే ఆయనకు అసహ్యంగా అనిపించింది. వెంటనే ఆయన కొడుకులతో, మీరింతలా దిగజారిపోతారని నేను కలలో కూడా ఊహించలేదు. ఈరోజు మిమ్మల్ని మీ అమ్మ ఇలా చూసుంటే ఇంత పనికి మాలిన బిడ్డల్ని ఎందుకు కన్నానా అని తనలో తానే కుమిలిపోయేది అంటూ కొడుకు కోడళ్ళని కడిగి పారేశారు కుమార్ వర్మ గారు. కుమార్ వర్మ గారికి ధనలక్ష్మి గారికి ఇద్దరు కొడుకులు, ఆకాష్ ఇంకా వికాస్. ఆకాష్ ఇంజనీరింగ్ చదువుకుని ఎంఎస్ చేయడానికి అమెరికా వెళ్ళి అక్కడే ఉద్యోగం సంపాదించి అమెరికాలోనే సెటిల్ అయిపోయాడు. వికాస్ మాత్రం సొంతంగా వ్యాపారాన్ని ప్రారంభించాడు. వికాస్కి ఆ నగరంలోనే పెద్ద ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్ షోరూమ్ ఉంది. కొడుకులిద్దరికీ పెళ్లి వయసు రాగానే తమకు నచ్చిన అమ్మాయిల్ని చూసి ఇద్దరికీ పెళ్లిళ్ళు చేసేశారు. ఆకాష్ తన భార్యను తీసుకుని అమెరికా వెళ్ళిపోయాడు. వికాస్ తన భార్యతో సిటీలో కాపురం పెట్టాడు. కొడుకులిద్దరూ వారి ప్రపంచాలతో, వారి జీవితాలతో, భార్య, పిల్లలు, ఉద్యోగాలు, వ్యాపారాలతో బిజీగా ఉన్నారు. కుమార్ వర్మ గారు, ధనలక్ష్మి గారు మాత్రం ఊర్లోనే తమ సొంత ఇంట్లో ఉంటున్నారు. కుమార్ వర్మ గారు స్కూల్లో హెడ్ మాస్టర్గా ఉద్యోగం చేసి ఆరు నెలల క్రితమే రిటైర్ అయ్యారు. కుమార్ వర్మ గారు ఉద్యోగం చేస్తున్నంతకాలం ప్రతి సంక్రాంతి పండక్కి, దీపావళి పండక్కి తల్లిదండ్రులిద్దరినీ కలవడానికి కొడుకులు, కోడళ్ళు, పిల్లలతో సహా వచ్చేవారు. కొడుకులు కోడళ్ళు తమ తల్లిదండ్రులపై ప్రేమతోనో ఆప్యాయతతోనో కాక కుమార్ వర్మ గారు వారికి ఇచ్చే బహుమతుల కోసం, ప్రతి పండగకి కొడుకులకిచ్చే డబ్బుల కోసమే వాళ్ళు వచ్చేవారు. చివరగా కుమార్ వర్మ గారి కొడుకులిద్దరూ కుటుంబాలతో సహా ఆయన రిటైర్ అవుతున్నప్పుడు రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చారు. రిటైర్మెంట్ డబ్బుని కొడుకులిద్దరికీ సమానంగా పంచేశారు కుమార్ వర్మ గారు. సొంత ఇల్లుంది, ఎలాగూ నెల నెల పెన్షన్ వస్తుంది, ఇక మాకు మాత్రం ఖర్చులే ఉంటాయి, ఏమైనా కావాలంటే మా ప్రతి అవసరాన్ని కొడుకులు చూసుకుంటారు కదా అన్న భరోసాతో కుమార్ వర్మ గారు రిటైర్మెంట్ డబ్బుల్ని కొడుకులకు అప్పచెప్పేశారు.
అవసరంలో ఉన్నప్పుడు ఆ డబ్బు కొడుకులకిస్తే పనికొస్తుంది, కానీ తాము చచ్చిపోయాక ఎప్పుడో ఆ డబ్బు కొడుకులకొస్తే మాత్రం ఏం లాభం? ఇప్పుడే ఆ డబ్బు కొడుకులకిస్తే కొడుకులు కోడళ్ల కళ్ళల్లో ఆనందాన్ని చూడొచ్చు కదా అన్న ఉద్దేశంతో కుమార్ వర్మ గారు ఆ పని చేశారు. కానీ కుమార్ వర్మ గారు రిటైర్ అయినప్పటి నుంచి కొడుకులు కోడళ్ళు ఆ ఇంటికి రావడం పూర్తిగా తగ్గించేశారు. కానీ ప్రతి పండగకి వీడియో కాల్ చేసి ఫోన్లో పిల్లలతో మాట్లాడేవారు కుమార్ వర్మ గారు. దూరం నుంచి వాళ్ళ సంతోషాలని చూసి వాళ్ళ సంతోషంలో వీళ్ళు కూడా పాలు పంచుకునేవారు. కొడుకులిద్దరూ ఎవరి బిజీలో వాళ్ళున్నారు, ఎవరి జీవితంతో వాళ్ళు పోరాడుతున్నారు. మాటి మాటికి తమ దగ్గరకు రమ్మనడం భావ్యం కాదని కుమార్ వర్మ గారు కానీ ధనలక్ష్మి గారు కానీ కొడుకుల్ని రమ్మని ఇబ్బంది పెట్టేవారు కాదు. వారానికో పదిహేను రోజులకో మనవళ్లతో మనవరాళ్లతో వీడియో కాల్స్ మాట్లాడుతూ ఉండేవారు. వీడియో కాల్లో పిల్లల్ని చూసుకుని సంబరపడిపోయేవారిద్దరు. మనవరాళ్ళని మనవళ్ళని ఎత్తుకుని ముద్దాడాలని, ఒళ్ళో కూర్చోబెట్టుకుని కబుర్లు కథలు చెప్పాలని మనసు ఎంత తహతహలాడుతున్నా సరే ఫోన్లో చూసి సరిపెట్టుకునేవారిద్దరు. అయితే ఒకరోజు ధనలక్ష్మి గారు అది చలికాలం కావడం వల్ల కాస్త ఎండ రాగానే కాసేపు ఎండలో వాకింగ్ చేయాలని టెర్రస్ మీదకెళ్లారు. ఆమె కాసేపు వాకింగ్ చేసుకుని పైనుంచే కుమార్ వర్మ గారు తన జాగింగ్ పూర్తి చేసుకుని తిరిగి రావడం చూసి కుమార్ వర్మ గారికి కాఫీ ఇద్దామని గబగబా మెట్లు దిగి కిందికి రాబోయారు. మెట్లు దిగుతూ ఉండగానే ఆమె చీర చెంగు కాలికడ్డం పడి మెట్లపై నుంచి జారి పడిపోయారు. తలకి బలమైన గాయం తగిలి బాగా రక్తం పోయింది. చుట్టుపక్కల వాళ్ల సహాయంతో కుమార్ వర్మ గారు ఆమెను ఆసుపత్రిలో చేర్పించారు. తన భార్య అలాంటి పరిస్థితుల్లో ఉండడం చూసి కుమార్ వర్మ గారు గుండెలు బాదుకున్నారు. కుమార్ వర్మ గారు హాస్పిటల్కి వెళ్ళిన దగ్గర నుంచి ఒక పక్క ధనలక్ష్మి గారికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. ఆయన బయట నుంచి కంగారు పడుతూనే కొడుకులకు ఫోన్ చేస్తూనే ఉన్నారు. కానీ ఏ కొడుకు ఫోను అందుబాటులో లేదు. కుమార్ వర్మ గారు తనని తాను చాలా నియంత్రించుకుంటూ తన భార్య దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్లారు. తన భార్యని ఆ స్థితిలో చూడగానే ఆయన గుండె తరుక్కుపోయింది. ఆయన గట్టిగా ఏడవడం ప్రారంభించారు. కుమార్ వర్మ గారి కళ్ళ నుంచి కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. కాసేపటి తర్వాత ఆయన ఫోన్ మోగింది. అది తన కొడుకు ఆకాష్ నుంచి వచ్చిన ఫోన్ కాల్. అతి కష్టం మీద కుమార్ వర్మ గారి నోటి నుంచి హలో అనే మాట వచ్చింది. ఆ తర్వాత ఆయన చాలాసేపటి వరకు ఏమీ మాట్లాడలేకపోయారు. ఆయన మౌనంగానే ఉండిపోయారు. అవతల పక్క నుంచి ఆకాష్ చాలా కోపంగా, నాన్నా నువ్వు మౌనంగా ఉండాలనుకుంటే నాకెందుకు ఫోన్ చేశావు?
నా టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నావు? ఇది నాకు మీటింగ్ టైం అయినా సరే మీరు పదే పదే ఎందుకు కాల్ చేశారా అని నేను మీకు తిరిగి కాల్ బ్యాక్ చేస్తే మీరు మాట్లాడకుండా మౌనంగా ఉంటారేంటి అనగానే కుమార్ వర్మ గారు ఏడుస్తూ, బాబు ఆకాష్, మీ అమ్మ ఉదయం మెట్లపై నుంచి జారిపోయి పడిపోయింది, తలకు పెద్ద గాయం అయ్యింది, రక్తం కూడా చాలా పోయింది, హాస్పిటల్లో చేర్చాము, ఐసీయూలో ఉంది అని చెప్పగానే తండ్రి మాటలు విని ఆకాష్కి తన మూడంతా ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్ళాలా? ఇప్పుడు నేను ఆఫీస్లో సెలవు పెట్టి ఇండియా వెళ్లాల్సి వస్తుందేమో అని ఆలోచిస్తూనే, నాన్న ఇది నా ఆఫీస్ టైం, నాకు అర్జెంట్ మీటింగ్స్ చాలా ఉన్నాయి, నేను రేపు కూడా ఇక్కడి నుంచి బయలుదేరలేను, నా మీటింగ్స్ అన్నీ షెడ్యూల్ చేసేసి ఉన్నాయి, శనివారం టైం దొరికితే బయలుదేరి వస్తాను అంటూ తండ్రికి అబద్ధం చెప్పేశాడు ఆకాష్. కుమార్ వర్మ గారు తడబడుతూ, బాబు మీ అమ్మ స్పృహలో లేదు, పదే పదే వికాస్ని నిన్ను కలవరిస్తుంది, నువ్వు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా బయలుదేర్రా బాబు అనగానే, నాన్న నువ్వు పిలవగానే పరిగెత్తుకొచ్చే చంటి పిల్లాడిని కాదు నేను, అయినా అమెరికా ఏమన్నా పక్కనే ఉంది అనుకుంటున్నారా? నేను ఇప్పుడు ఎంత బిజీగా ఉన్నానో మీకేం తెలుసు? డబ్బు సంపాదించడం ఎంత కష్టమో మీకు తెలుసా? పైగా అమెరికా లాంటి ఈ దేశంలో బ్రతకాలంటే మేము ఎంత కష్టపడుతున్నామో మీకేం తెలుసు? అక్కడ డాక్టర్లు అమ్మకు ట్రీట్మెంట్ చేస్తున్నారుగా, నేను అక్కడికి వచ్చినా ఖాళీగా బయట కూర్చోవాల్సిందే, ఐసీయూలోకి మనల్ని ఎవ్వరినీ అలో చెయ్యరు కదా, ఏదో విజిటింగ్ అవర్లో వెళ్ళి చూసి రావడమే కదా. అంతగా అయితే నువ్వు విజిటింగ్ అవర్స్లో లోపలికి వెళ్ళినప్పుడు నాకు వీడియో కాల్ చెయ్యి, అప్పుడు నేను అమ్మతో ఒక రెండు నిమిషాలు మాట్లాడతాను. నేను ఇక్కడ మీటింగ్స్ అన్నీ ఫినిష్ చేసుకొని వీలు చూసుకుని అక్కడికి వస్తాను అని చెబుతూ ఉండగానే వెనక నుంచి ఆకాష్ భార్య అవని, ఆకాష్ నీకు వీకంతా హాలిడే ఉండటంతో మనం ఒక రిసార్ట్ బుక్ చేసుకున్నాం కదా హాలిడేకి వెళ్ళాలని, మనం బయలుదేరే టైం అయిపోయింది, నన్ను రెడీ అవ్వమని చెప్పి నువ్వేం చేస్తున్నావు? నేను ఎప్పుడో రెడీ అయిపోయాను, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి అంటున్న మాటలు కుమార్ వర్మ గారి చెవులను దాటిపోలేదు. వెంటనే ఆకాష్ ఫోన్కి చెయ్యడ్డం పెట్టి, మనం ఈ హాలిడే కోసం చాలా ప్లాన్ చేశాము, ఈ రోజేమో మా అమ్మ మెట్ల మీద నుంచి జారి పడిపోయిందట అనగానే, అవని మీ అమ్మా నాన్నలు ఎప్పుడూ మన సంతోషాన్ని చెడగొట్టడానికే ఉంటారు, అయినా మీ తమ్ముడు ఇండియాలోనే ఉన్నాడు కదా, అక్కడ ఏమైనా కావాలంటే తనే చూసుకుంటాళ్లే, మనం వీలు చూసుకుని వెళదాం, ఇప్పుడు వెళ్తే ఎన్ని రోజులకు తిరిగి వస్తామో తెలీదు, ఏ విషయమూ తేలాక అక్కడ పరిస్థితి తెలుసుకుని వెళదాం, ఎందుకంటే మీ అమ్మకి కర్మకాండలన్నీ మీరే జరిపించాలి కదా మరి అంటోంది అవని. ఆ మాటలన్నీ కుమార్ వర్మ గారి చెవుల్లో పడ్డాయి. వెంటనే ఆయన ఫోన్ కట్ చేసి చిన్న కొడుకు ఫోన్కి ట్రై చేశాడు. కానీ వికాస్ కూడా ఫోన్ ఎత్తలేదు. మరోవైపు ధనలక్ష్మి గారు కొడుకుల కోసం మంచం మీదే ఎదురు చూస్తూ ఉన్నారు.
ఆవిడ తలకి నడుముకి బాగా గాయాలయ్యాయి. చాలా రక్తస్రావం కూడా జరిగింది. వాటి కారణంగా ఆవిడ కనీసం బెడ్ మీద నుంచి కూడా లేవలేకపోతున్నారు. ఆవిడ పనులన్నీ మంచం మీదే జరుగుతున్నాయి. కుమార్ వర్మ గారు తన భార్యకు సేవ చేయడంలో పగలు రాత్రి నిమగ్నమై ఉన్నారు. చిన్న కొడుకు ఆ రోజు నుంచి ఫోన్ ఎత్తలేదు. ఒక్కసారి కూడా తిరిగి ఫోన్ కూడా చేయలేదు. తన అన్నయ్య ద్వారా ఈ విషయం తెలుసుకునే ఉంటాడు. అందుకే హాస్పిటల్కి వచ్చి చూడాల్సి వస్తుందని, డబ్బులేమైనా ఖర్చు పెట్టాల్సి వస్తుందని తిరిగి కనీసం ఫోన్ కూడా చేసినట్టు లేడు అనుకున్నారు కుమార్ వర్మ గారు. కొడుకులిద్దరూ ఎవరి దారి వారు చూసుకుని ఎవరి జీవితాల్లో వాళ్ళు బిజీగా గడుపుతున్నప్పటికీ ఇక్కడ కుమార్ వర్మ గారు, ధనలక్ష్మి గారు ఒకరికొకరు అన్నట్టు ఎంతో సంతోషంగా గడుపుతున్నారు. ధనలక్ష్మి గారు ప్రతిరోజు కుమార్ వర్మ గారి ప్రతి పనిని చాలా శ్రద్ధగా జాగ్రత్తగా చేస్తూ ఆయన్ని కంటికి రెప్పలా చూసుకునేవారు. కానీ ఇప్పుడు ఆమె కూడా మంచం పట్టింది. భార్యనలా ఆ పరిస్థితుల్లో ఐసీయూ బెడ్ మీద చూడటంతో ఆయన గుండె పగిలిపోతుంది. ఆయన తన భార్య మంచం పక్కనే నుంచుని భార్య తల నిమురుతూ, నా మనసు చెప్తుంది నీకేమీ కాదు, నువ్వు ఎలాంటి భయమూ పెట్టుకోవద్దు, నువ్వు తొందరలోనే కోలుకుంటావు. అప్పుడు మనం ఇంతకు ముందులాగానే హాయిగా ఉండొచ్చు, ఉదయం సాయంత్రం వాకింగ్ చేయొచ్చు, మన తోటను జాగ్రత్తగా చూసుకోవచ్చు, ఇద్దరం కలిసి కొత్త కొత్త మొక్కలు నాటొచ్చు, ప్రతిరోజు మనం తోటలో కూరగాయలు ఆకుకూరలు ఇద్దరం కలిసి కొయ్యొచ్చు అంటూ ధనలక్ష్మి గారికి ధైర్యం చెప్తూ ఉండేవారు. కానీ ఆయన మాత్రం ఏం చేయగలరు? ధనలక్ష్మి గారి పరిస్థితి రోజు రోజుకి ఇంకా దిగజారుతూ ఉంది. ఆమె తలలో నుంచి రక్తస్రావం ఎక్కువ అయిందని, వెన్నుముక్క ఫ్రాక్చర్ అయిందని, వయసు పైబడడం వల్ల ఆవిడ శరీరంలో అంత బలం కూడా లేదని, ఆవిడ కోలుకోవడానికి చాలా సమయం పట్టొచ్చని డాక్టర్లు చెప్పారు. మీకు వినడానికి ఇది బాధగానే ఉండుండొచ్చు, కానీ మా చేతుల్లో చేయగలిగినంత వరకు మేము ట్రీట్మెంట్ చేశాం. ఇక పైన ఆ భగవంతుడి మీదే భారం వేయండి, ఆవిడ కోలుకోవడానికి చాలా రోజులు పట్టొచ్చు అని డాక్టర్లు చెప్పారు. డాక్టర్ల మాటలు విన్న కుమార్ వర్మ గారు షాక్ అయ్యారు. కనీసం ఆయన తలని ఆనించి తన మనసులోని బాధనంతా బయటకు పంపేలా ఏడవగలిగే భుజం కూడా ఆయనకిప్పుడు తోడుగా లేదు. కుమార్ వర్మ గారు ఇంకా ధనలక్ష్మి గారుల పెద్ద కొడుకు అమెరికాలో ఉండటంతో కనీసం చిన్న కొడుకుతో అయినా కలిసి జీవించాలని ఆశపడేవారు ఎప్పుడూ వాళ్ళిద్దరూ. చిన్న కొడుకును ఎప్పుడైనా మేం కూడా నీ దగ్గరకు వచ్చేస్తామని అడిగితే అడిగినప్పుడల్లా కొడుకు, ఇంత ఖరీదైన నగరాల్లో మా ఖర్చుల గురించి కాస్త ఆలోచించండి, మీరు కూడా మా దగ్గరకు వచ్చేస్తే మాకు భారం పెరిగిపోతుంది, మేము ఇన్ని ఖర్చులు భరించలేము అంటూ మాట్లాడుతూ ఉండేవాడు. తల్లిదండ్రులను చూసుకోవడానికి ఖర్చులు లెక్కలు వేసుకునే చిన్న కొడుకు వాళ్ళ టూర్లకి, ట్రిప్పులకి, బట్టలకి, వాళ్ళ ఇష్టాలు నెరవేర్చుకోవడానికి మాత్రం ఏమాత్రం తక్కువ చేసేవాడు కాదు.
అందుకే కుమార్ వర్మ గారు కూడా కొడుకును పదే పదే తమతో ఉంటామని అడగడం మానేశారు. నెల నెల పెన్షన్ డబ్బులు ఎలాగో వస్తున్నాయి, సొంత ఇల్లుంది, ఆ పెన్షన్ డబ్బులతోనే వాళ్ళు బ్రతుకుని గడపసాగారు. వారం రోజులు ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తర్వాత ధనలక్ష్మి గారిని డిశ్చార్జ్ చేశారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆవిడ ఇంకా మంచంలోనే ఉంది. ఆవిడ పూర్తిగా కోలుకోలేదు. అనారోగ్యంతో ఉన్న భార్యను చూస్తుంటే కుమార్ వర్మ గారి కళ్ళల్లో పదే పదే నీళ్లు తిరుగుతున్నాయి. నిన్న మొన్నటి వరకు ఆ ఇంట్లో అన్నీ అయ్యి ఇల్లంతా తిరుగుతూ ప్రతి పనిని చూసుకునే ధనలక్ష్మి గారు ఈ రోజు మంచానికే పరిమితమయ్యారు. ఆవిడ వేసుకునే మందుల పవర్ వల్ల ఆవిడ ఎక్కువసేపు నిద్రపోతూనే ఉండేవారు. కానీ మెలకు వచ్చినప్పుడల్లా పిల్లలు ఇంకా రాలేదా, నా పిల్లల్ని పిలిపించండి, నేను పిల్లల్ని, కోడళ్ళని, మనవాళ్ళని, మనవరాళ్ళని చూడాలనుకుంటున్నాను, వాళ్ళు పదే పదే నాకు గుర్తుకొస్తున్నారు, నేను ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నా వాళ్ళు నన్ను కలవడానికి ఎందుకు రాలేదు, మీరు అసలు నాకు దెబ్బ తగిలిందని, నేను ఈ పరిస్థితుల్లో ఉన్నానని, హాస్పిటల్లో ఉన్నానని ఈ విషయాలన్నీ మన కొడుకులతో చెప్పారా అసలు? వాళ్ళకి ఈ విషయాలు తెలుసుంటే ఆగమేఘాల మీద ఈ కన్నతల్లి కోసం వచ్చేసి ఉండేవారు. మీరే చెప్పుండరు, వాళ్ళు బిజీగా ఉంటారని మీరు ఈ విషయం వాళ్ళతో దాచిపెట్టుంటారు. మీరు ఈ విషయం వాళ్ళకి వెంటనే చెప్పి వాళ్ళని పిలిపించండి అంటూ మాట్లాడుతున్న ధనలక్ష్మి గారి పక్కనే కూర్చుని కుమార్ వర్మ గారు ఓదారుస్తూ ఉండేవారు. మన కొడుకులు తప్పకుండా వస్తారు, వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు, ఆకాష్కి టికెట్స్ దొరకాలి కదా, వికాస్ కూడా బిజినెస్ పని మీద వేరే కంట్రీకి వెళ్ళాడట, తిరిగి రాగానే ఖచ్చితంగా వస్తానని చెప్పాడు అంటూ నోటికొచ్చిన అబద్ధాలన్నీ భార్యతో చెప్పేశారు కుమార్ వర్మ గారు. అమెరికాలో ఉన్న ఆకాష్ రాలేకపోయినా కనీసం దగ్గరలోనే ఉన్న వికాస్ కూడా రాకపోవడం కుమార్ వర్మ గారికి చాలా బాధను కలిగించింది. కనీసం ఫోన్ చేసి కూడా తల్లి గురించి, తను ఎలా ఉంది, తన ఆరోగ్యం ఎలా ఉంది అని కూడా కొడుకులు యోగక్షేమాలు కూడా అడగడం లేదు. పదే పదే ధనలక్ష్మి గారు కొడుకుల్ని చూడాలని పట్టుబట్టడంతో కుమార్ వర్మ గారు మళ్ళీ పెద్ద కొడుకు ఆకాష్కి ఫోన్ చేశారు. ఆకాష్ ఏమో, నాన్న నేను ఇప్పుడు విదేశాల నుంచి భారతదేశానికి రావడానికి ఎంత సమయం పడుతుంది, అమెరికా ఏమైనా మన పక్కనే ఉందా, టికెట్కి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా, నాకు వారంలో రెండు మూడు మీటింగ్స్ ఉంటాయి, చాలా ఇంపార్టెంట్ మీటింగ్స్, నేను ఖచ్చితంగా అటెండ్ అవ్వాల్సి వస్తుంది, ఈ మీటింగ్ స్కిప్ చేస్తే నా ఉద్యోగమే పోతుంది, నేను వీలు చూసుకుని వస్తానని చెప్పాను కదా అనగానే కుమార్ వర్మ గారు, బాబు మీ అమ్మకి బాగోలేదు, తను మంచంలో ఉంది, తను ఇంకా ఎంతకాలం ఉంటుందో ఎవ్వరికీ తెలీదు, కొడుకుల్ని చూడాలని ఆ తల్లి హృదయం తహతహలాడుతుంది అని చెబుతూనే కుమార్ వర్మ గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. కానీ ఆకాష్ అదంతా పట్టనట్టు కథ మొత్తం విని కాల్ డిస్కనెక్ట్ చేసేశాడు. కుమార్ వర్మ గారు భారంగా నిట్టూర్చి ఫోన్ కట్ చేశారు. ఆయన వెంటనే వికాస్కు కూడా ఫోన్ చేశారు. వికాస్ కూడా అదే పాట పాడాడు. నాకు టైం లేదు నాన్న, బిజినెస్కి సంబంధించిన పనులు చాలా ఉన్నాయి, టైం చూసుకుని వస్తాను అని చెప్పేశాడు. ధనలక్ష్మి గారు ఎక్కువ మందులు వాడడం వల్ల ఆమె ఎక్కువసేపు గాఢ నిద్రలోనే ఉంటున్నారు. తన భార్యని దేవుడు మునుపటిలా మళ్ళీ మార్చాలని, ఆవిడ ఆరోగ్యం పూర్తిగా కోలుకోవాలని, ఇంతకు ముందులాగానే తిరగాలని ఆయన రోజు భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నారు. ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా ఏదో ఒక పని చేస్తూ ఇల్లంతా తిరుగుతూ ఉండే తన భార్యని ఆయన అలా అస్సలు చూడలేకపోతున్నారు. ధనలక్ష్మి గారికి వంట చేయడం అంటే చాలా ఇష్టం. పిల్లలు ఏది తినాలనిపిస్తుంది అని అడిగినా సరే వెంటనే ఆవిడ విసుగు లేకుండా అవన్నీ చేసి పెట్టేవారు. పిల్లలతో, మనవళ్లతో, మనవరాళ్లతో కలిసి చిన్న పిల్లల వాళ్ళ వెనకాలే పరిగెడుతూ ఆడుకునేవారు. ఇంట్లో ప్రతి విషయాన్ని చాలా బ్యాలెన్స్డ్గా చేసేవారు. ఆయన ఉద్యోగం చేస్తున్నప్పుడు కానీ, రిటైర్ అయిపోయాక కానీ వచ్చే డబ్బులతో చాలా ఓపికగా, చాలా తెలివిగా కుటుంబాన్ని నడిపించేవారు. పిల్లల ప్రతి అవసరాలు తీరుస్తూ వాళ్ళని పెంచి వాళ్ళకి మంచి జీవితాలను ఇచ్చారు. కొడుకులిద్దరూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డందుకు వాళ్ళిద్దరికీ తల్లిదండ్రుల మీద కొంచెం కూడా కృతజ్ఞత లేదు. ప్రతి అవసరం కోసం తల్లి చుట్టూ తిరిగే పిల్లలకి బహుశా ఇకపై తల్లి అవసరం లేదేమో. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డారు కదా. పిల్లలు తమ జీవితంలో సెటిల్ అయిపోయాక వాళ్ళు తమ తల్లిదండ్రుల త్యాగాల్ని మర్చిపోయి ఎలా ముందుకు వెడతారు అనుకుంటూ కుమార్ వర్మ గారు ఆలోచించుకోవడం ప్రారంభించారు. కనీసం పిల్లలు ఒక్కసారైనా తమ తల్లిని కలవడానికి రావాలని ఆయన పదే పదే దేవుణ్ణి ప్రార్థించారు. ధనలక్ష్మి గారు కూడా తన పిల్లల్ని చూడాలన్న ఆశతో ఎప్పుడూ పిల్లల గురించే అడుగుతూ ఉండేవారు. ఆమె ఎప్పుడూ తన కొడుకులు తన కోసం వస్తారేమోనని తలుపు వైపే చూస్తూ ఉండేవారు. కానీ ఒకరోజు ఉదయం కుమార్ వర్మ గారు నిద్రలేసి చూసేటప్పటికీ ధనలక్ష్మి గారు కళ్ళు తెరుచుకునే ఉండడం చూశారు. అదేంటి కళ్ళు తెరుచుకునే ఉన్నాయి అనుకుంటూ దగ్గరకు వెళ్ళగానే ఆవిడ కళ్ళు ఆ తలుపు వైపే కొడుకుల కోసం చూస్తూ చూస్తూ ఉన్నాయి. ఆవిడలా కొడుకుల కోసం ఎదురు చూస్తూ చూస్తూనే శాశ్వతంగా నిద్రలోకి వెళ్ళిపోయారు. కుమార్ వర్మ గారు తన భార్యను కౌగిలించుకుని గుండె పగిలేలా ఏడ్చారు. వెంటనే ఆయన కొడుకులిద్దరికీ ఫోన్ చేసి విషయం చెప్పారు. వెంటనే కొడుకులిద్దరూ బయలుదేరి కుటుంబాలతో సహా అక్కడికొచ్చారు. కుమార్ వర్మ గారు తన భార్యని పెళ్లి కూతుర్లా అలంకరించి తమ పెళ్లినాటి పట్టుచీర కట్టి చివరగా వీడ్కోలు పలికారు. కొడుకులిద్దరూ తమ తల్లిని భుజాల మీద మోస్తూ తన తల్లి చివరి యాత్రను మొదలుపెట్టారు. శ్మశానానికి వెళ్ళగానే పంతులు గారు పెద్ద కొడుకుని అంత్యక్రియల కోసం చితి దగ్గరకు పిలిచారు. వెంటనే కుమార్ వర్మ గారు తన భార్య చితిని తానే వెలిగిస్తానని చెప్పారు.
నా భార్యకు నేనే తలకొరివి పెట్టాలనుకుంటున్నాను. నా పెద్ద కొడుకు ఎప్పుడో తన తల్లిని, తన తల్లి మనసుని చిత్రవద చేసి ఎప్పుడో నిప్పుల్లో కాల్చేశాడు. నా కొడుకులిద్దరూ తమ తల్లిని ఎప్పుడో కాల్చి బూడిద చేసేశారు అంటూ కోపంగా మాట్లాడుతూ ఉండగానే తమ తండ్రి అలాంటి రూపం చూసిన ఆకాష్, వికాస్ ఇద్దరూ కుమార్ వర్మ గారిని చూస్తూ ఉండిపోయారు. నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. బంధువులందరూ ఇది పిల్లల కర్తవ్యం, దాన్ని వాళ్ళని నెరవేర్చనివ్వండి అంటూ కుమార్ వర్మ గారికి నచ్చ చెప్పడానికి చాలా విధాలుగా ప్రయత్నించారు. వెంటనే కుమార్ వర్మ గారు కోపంగా, ఏది పిల్లల కర్తవ్యం? అనారోగ్యంతో ఉన్న తల్లి తన పిల్లల్ని చూడాలని తహతహలాడుతూ ఉంటే అలాంటి పరిస్థితుల్లో ఉన్న తల్లికి సేవ చేయడం సంగతి పక్కనుంచండి, ఒక్కసారి కూడా తమ మొహాలు చూపించే కర్తవ్యాన్ని వాళ్ళెప్పుడో మర్చిపోయారు. అంత్యక్రియలకి చితి వెలిగించినంత మాత్రాన కొడుకుల కర్తవ్యం నెరవేరుతుందా? చావు బతుకుల్లో ఉన్న తల్లి చివరి కోరిక తీర్చడం కొడుకులకు కర్తవ్యం కాదా? తను వాళ్ళకి జన్మనిచ్చిన తల్లి అని, తన వల్లే ఈరోజు వాళ్ళిద్దరూ అంత సమర్థులయ్యారని కనీసం వాళ్ళకి గుర్తు కూడా లేదు. తల్లి చనిపోయే ముందు తన పిల్లల్ని చూసే హక్కు కూడా తనకి లేదా? మీరే నాకు చెప్పండి, కేవలం తలకొరివి పెట్టడం ద్వారానే కొడుకుల విధులన్నీ నెరవేరతాయా? నా భార్య పరిస్థితి గురించి నేను వాళ్ళకి తెలియజేశాను. తను చావు బ్రతుకుల్లో ఉందని వాళ్ళని పదే పదే రమ్మని పిలిచాను. కానీ అప్పుడు వాళ్ళిద్దరిలో ఏ ఒక్కరూ రాలేదు. ఇప్పుడు మాత్రం తల్లి మరణ వార్త మాత్రమే వాళ్ళకి చెప్పాను. నేను రమ్మని కూడా పిలవలేదు. కానీ వాళ్ళిద్దరూ వచ్చేశారు. బ్రతికుండగానే తల్లి ఆఖరి కోరిక తీర్చడం కంటే తల్లికి తలకొరివి పెట్టడమే ముఖ్యమైన విషయమా అంటూ చాలా కోపంగా మాట్లాడారు కుమార్ వర్మ గారు. బంధువులు, స్నేహితులు ఆయనకు ఎంతగానో నచ్చజెప్పడానికి చూశారు. అయినా సరే ఆయన కొడుకులతో తలకొరివి పెట్టించడానికి అస్సలు ఒప్పుకోలేదు. స్వయంగా తన భార్యకి తానే తలకొరివి పెట్టారు. అంత్యక్రియలన్నీ పూర్తయిన తరువాత కొడుకులిద్దరూ ఇంటికి తిరిగెళ్ళిపోయారు. కానీ కుమార్ వర్మ గారు మాత్రం అక్కడే భార్య చితి దగ్గరే కూర్చున్నారు. కుమార్ వర్మ గారిని కొడుకులిద్దరూ ఆ పరిస్థితుల్లో కూడా వదిలేసి ఇంటికొచ్చేశారు. ధనలక్ష్మి గారి అస్థికలని గంగలో నిమజ్జనం చేసే సమయం వచ్చినప్పుడు కొడుకులిద్దరూ కాశీకి అస్థికలను తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నారు. కానీ కుమార్ వర్మ గారు వాళ్ళిద్దరినీ అడ్డుకున్నారు. నా భార్య అస్థికలని స్వయంగా నేనే గంగలో నిమజ్జనం చేస్తాను. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టెనేమి వాడు గిట్టెనేమి అని వేమన పద్యం చెప్పినట్టు మీలాంటి కొడుకులు ఉన్నా ఒక్కటే, లేకపోయినా ఒక్కటే. మీరిద్దరూ ఎలాంటి కొడుకులు? మీ కన్నతల్లి అనారోగ్యంతో మరణంతో పోరాడుతుందని చెప్పినా సరే మీ మనసులు కరగలేదు.
నా భార్య చనిపోయే వరకు మిమ్మల్ని ఇద్దరినీ చూడాలని తన మనసు తహతహలాడుతూనే ఉంది. పదే పదే కొడుకుల్ని కలవాలని నన్ను అడుగుతూనే ఉంది. మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడిన తల్లికి చివరి రోజుల్లో కనీసం ఆ చిన్న సంతోషాన్ని కూడా మీరు కలిగించలేదు. చనిపోయే లోపే మిమ్మల్ని ఒక్కసారి చూడాలని, మిమ్మల్ని ఇద్దరినీ కౌగిలించుకోవాలని, మీ ఇద్దరిపై తనకున్న ప్రేమను కురిపించాలని తను ఎంత తహతహలాడిందో. చనిపోయిందని తెలియగానే మీరిద్దరూ పరుగు పరుగున వచ్చారు. అదే తను బ్రతికుండగానే ఇలా పరిగెత్తుకుంటూ వచ్చుంటే, ఆమెతో కాసేపు సమయం గడుపుంటే తను ఎంత సంతోషించుండేదో. కనీసం చనిపోయే ముందైనా తన ఆత్మకి సంతృప్తి కలిగేది. ఇప్పుడు తను చనిపోయాక మీరొచ్చినా రాకపోయినా తన వల్ల తనకేం లాభం? తన ఆత్మ ఎందుకు ఇప్పుడు సంతోషిస్తుంది? మీరిద్దరూ రాకపోయినా నాకు పర్వాలేదు, మీరు రావాలని కూడా నేను కోరుకోలేదు. మీరు చిన్నప్పుడు అనారోగ్యంతో ఉన్నప్పుడు మీ అమ్మ రాత్రంతా నిద్ర మానుకొని మీ మంచాల పక్కనే కూర్చొని మీకు సేవ చేసేది. మిమ్మల్ని చిన్నప్పటి నుంచి కంటికి రెప్పలా కాపాడుకుంటూ వచ్చింది. అలాంటి తల్లి మంచంలో ఉందంటే మీకిద్దరికీ కనీసం చీమ కుట్టినట్టయినా అనిపించలేదు. నా పెద్ద కొడుకు విదేశాల్లో సెటిల్ అయ్యి తల్లిదండ్రులను మర్చిపోయాడు. పరాయి దేశంలో సకల సౌకర్యాలు పొందుతున్నాడు. కానీ అమ్మ ప్రేమ కావాలనుకున్నప్పుడు ఎక్కడా దొరకదు. మీ అమ్మ నిన్ను గుర్తు చేసుకుంటూ ఏడుస్తూనే ఉంది. నిద్ర లేచినప్పుడల్లా మీ ఇద్దరి పేర్లే కలవరిస్తూ ఉండేది. నా పెద్ద కొడుకు ఈ దేశంలోనే వ్యాపారం చేస్తూ తల్లిదండ్రుల్ని మర్చిపోయాడు. నేను ఎంతకాలం తనకి అబద్ధాలు చెప్పి తన్ని తృప్తిపరచగలను? తను బ్రతికున్నంతకాలం మీ ఆనందాన్ని మాత్రమే కోరుకుంది. తన హృదయం ముక్కలైపోతున్నా సరే మీ ఆనందం కోసమే మీరు విదేశాలకు వెళ్ళడానికి అనుమతిచ్చింది. దానికి ప్రతిఫలంగా తనేం పొందింది? మీ వల్ల తనకి బాధ తప్ప మరేమీ కలగలేదు. తల్లి అస్థికల్ని గంగలో నిమజ్జనం చేసినంత మాత్రాన కొడుకుల విధులు నెరవేరతాయా అంటూ కుమార్ వర్మ గారు మాట్లాడిన మాటలకి కొడుకులిద్దరూ సైలెంట్ అయిపోయారు. మీరు వెళ్ళాలనుకుంటే ఇప్పుడే నా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి. నేనిక్కడ బ్రతికున్నానా లేదా అని మీరు పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. నా జీవితాంతం నాకు సంతానమే లేదు అన్నట్టు నేను బ్రతుకుతాను. ఇప్పుడు నేను నా భార్య అంత్యక్రియలు పూర్తి చేశాను. నా అంత్యక్రియలు రేపు ఎవరో ఒకరు చేస్తారు, కొడుకులే కావాలనేం లేదు అని చెప్పి కోపంగా తన భార్య అస్థికల్ని తీసుకుని కాశీకి వెళ్ళిపోయారు కుమార్ వర్మ గారు. కుమార్ వర్మ గారు తన భార్య అస్థికలను గంగానదిలో నిమజ్జనం చేసిన తర్వాత తర్వాత రోజు ఇంటికి తిరిగి వచ్చేసరికి బంధువులంతా వెళ్ళిపోయారు. ఆయన ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇంటి తలుపు తెరిచే ఉంది. కుమార్ వర్మ గారు తన గదివైపు అడుగు పెట్టగానే తన భార్య అల్మారా తాళాలు పగలగొట్టి ఆయన భార్య విలువైన నగలు మరియు ఇంటి కాగితాలు అన్నీ తీసుకుని కొడుకులిద్దరూ కోడళ్ళిద్దరూ అక్కడ కూర్చుని వాటిని పంచుకోవడం కోసం మాట్లాడుకోవడం చూశారు.
కన్నతల్లి చితిమంటలింకా ఆరనే లేదు. తల్లి శవం ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళి పదిహేను రోజులు కూడా గడవక ముందే కొడుకులు కోడళ్ళు తమ ఆస్తిని వాటాలు వేసుకోవడం చూసి కుమార్ వర్మ గారి కాళ్ల కింద నేల జారిపోయింది. ఆయన కోపంగా చప్పట్లు కొడుతూ, మీలాంటి కొడుకులు కోడళ్ళు ఉండటం కంటే మాకు పుట్టిన బిడ్డలు పురిట్లోనే చనిపోయి ఉంటే ఎంతో బావుండేది. మీరు నా బిడ్డలు అని తలుచుకోవడం గాని చెప్పుకోవడం గాని నాకు సిగ్గుగా అనిపిస్తుంది. మీరిలాంటి మనుషులని నేను కలలో కూడా అనుకోలేదు. మీరింతలా దిగజారిపోతారని నేను అస్సలు ఊహించలేదు. మీ అమ్మ ఆఖరి క్షణాల్లో ఉందని చెప్పినా తన కోసం రాని మీరు మీ అమ్మ చనిపోయిందని చెప్పగానే ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చారో నాకు ఇప్పుడే అర్థమవుతుంది. మీరు మీ అమ్మని చివరి చూపు చూడ్డానికి కూడా రాలేదు. తన నగల కోసం, ఈ ఆస్తి కోసం వచ్చారని నాకు అర్థమైపోయింది. ఏ హక్కుతో మీరు నా భార్య నగల్ని ముట్టుకున్నారు? మీ అందరికీ గుర్తుందో లేదో, మీ అమ్మ మరణంతో పోరాడుతున్నప్పుడు ఒక్కసారి చివరిగా మీ ముఖాలు చూడాలని, మీ గొంతులు వినాలని ఎంతగా తహతహలాడిందో. అప్పుడు మీ తల్లి మీకు గుర్తుకు రాలేదు. ఆమె చనిపోయిన వెంటనే ఆమె నగలు మీకు గుర్తొచ్చాయి అనగానే పెద్ద కోడలు గట్టిగా, మామయ్య గారు, అత్తయ్య గారు ఇప్పుడు చనిపోయారు, ఇప్పుడు ఈ నగలన్నీ మీరేం చేసుకుంటారు? ఈ నగలపైన కొడుకులకి కోడలికి మాత్రమే కదా హక్కుంటుంది. ఈ ఇంటిని కూడా ఇప్పుడే మీరు మా పేరు మీద రాసేయండి, మాకు మళ్ళీ మళ్ళీ ఇబ్బంది ఉండదు. మీరు కూడా వయసు అయిపోతుంది, ఎప్పుడు చచ్చిపోతారో ఎవరికి తెలుసు. ముందే ఇవన్నీ సెటిల్ చేసేసుకుని వెళ్ళిపోతే మేం పదే పదే ఇక్కడికి రావాల్సిన అవసరం ఉండదు. ఈ ఆస్తి మీద, ఈ నగల మీద మాకు మాత్రమే హక్కు ఉంటుంది కదా అనగానే కోడలి మాటలకి కుమార్ వర్మ గారికి కోపం కట్టలు తెంచుకుంది. నువ్వు ఏ హక్కు గురించి మాట్లాడుతున్నావమ్మా? నా భార్య బ్రతికుండగా చావు బ్రతుకుల్లో ఉన్నా కనీసం తన గొంతులో గుక్కెడు నీళ్లు కూడా పోయని మీరు మీ ముఖాలు చూడాలని ఎంతో తహతహలాడిన నా భార్యకి కనీసం మీ మొహం చూపించాలని గాని, తన పట్ల మీ కర్తవ్యాలు నెరవేర్చాలని గాని అనుకోలేదు. కనీసం తన ఆఖరి కోరిక తీర్చాలని కూడా అనుకోలేదు. కానీ తను చనిపోయిన వెంటనే మీరు మీ హక్కుల్ని గుర్తు చేసుకుంటున్నారు. మీరు సిగ్గుతో తలదించుకోవాలి. మీకేమాత్రమైనా సిగ్గు, శరం, మానం, అభిమానం ఉంటే ఇప్పుడే నా ఇంట్లోంచి బయటకు నడవండి. మీరింకెప్పుడు నా ఇంటికి తిరిగి అడుగు పెట్టకండి. రేపు నేను చనిపోయాక కూడా మీలాంటి దుర్మార్గులు నా శవాన్ని కూడా తాకడానికి వీల్లేదు. మీ అమ్మతో పాటే మీ నాన్న కూడా చనిపోయాడు అని అనుకోండి. ఇప్పటి వరకు మీరు ఈ తండ్రి ప్రేమనే చూశారు. మీరింకాసేపు ఇక్కడే ఉంటే నా కోపాన్ని కూడా చూడాల్సి వస్తుంది. మీరు వెంటనే నా ఇంట్లోంచి బయటకు నడిస్తే మీకే మంచిది. నా భార్య నగల్లో గాని ఈ ఇంటితో గాని మీకెప్పటికీ హక్కు లేదు అంటూ తండ్రి చెప్తున్న మాటలకి నలుగురు షాక్ అయ్యారు.
కుమార్ వర్మ గారి ఆ ఉగ్రరూపాన్ని చూస్తూ కొడుకులు కోడళ్ళు అలాగే నిలబడిపోయారు. వెంటనే కుమార్ వర్మ గారు కొడుకులని కోడళ్ళని ఇంట్లో నుంచి బయటకు గెంటేసి తలుపులేసేసుకున్నారు. వెంటనే ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. తన భార్య నగలు, ఆ ఇల్లు అమ్మేసి ఒక ఎన్జిఓలో అనాథ పిల్లల కోసం విరాళంగా ఇచ్చారు. ఆయన తన మిగిలిన జీవితాన్ని తల్లిదండ్రులు లేని ఆ అనాథ పిల్లలకి మంచి చెడులు నేర్పిస్తూ వాళ్ళకి పెద్ద దిక్కులాగా ఆశ్రమంలోనే గడపాలని నిర్ణయం తీసుకున్నారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? కుమార్ వర్మ గారు తీసుకున్న నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.